హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. Welcome to Sri Trinetra. ముందుగా శ్రీ త్రినేత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనం కావలిలోని ముంగమూరు తోటల వద్ద జరుగుతున్న వనభోజనానికి అయితే విచ్చేసేసామన్నమాట. ఇది దాదాపు కొన్ని ఏళ్ళుగా చూసుకున్నట్లయితే ఇంత భారీ ఎత్తున ఈ వనభోజనాలు జరగడం అయితే ఇదే మొదటిసారి. అది కూడా ఆర్యవైశ్య సంఘం తరపున జరుగుతుంది. తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ చాలా వేల మందికి అని చెప్పుకోవాలి. దాదాపు ఎస్టిమేషన్ అయితే 4 నుంచి 5 వేల మంది ఈ ప్రోగ్రామ్ కి వస్తారని అయితే ఆశిస్తున్నారనమాట. ఈ ప్రోగ్రామ్ లో మొత్తం మన శివ పూజ కార్తీక మాసం గురించి మాత్రమే ఉంటుంది కదా. మరి కార్తీక మాసంలో శివ పూజకు ఉన్న ప్రత్యేకత అంతా ఇంత కాదు. మరి ఈ రోజు ఆ శివయ్య స్వామికి ఇక్కడ దాదాపు 19 పూజలు జరగబోతున్నాయి. మొదటగా గోపూజతో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈవినింగ్ 5 గంటలకి కోటి దీపోత్సవంతో ఈ ప్రోగ్రామ్ ముగుస్తుంది. ఈ మధ్యలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంలన్నీ కూడా ఈ 4000 మంది సమక్షంలో జరుగుతాయి. అంతేకాకుండా ఈ రోజు ప్రత్యేకంగా లక్ష రుద్రాక్షలతో చేసిన 5 అడుగుల శివలింగం ఈ రోజు అందరినీ ఆకట్టుకోబోతుంది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అభిషేకంలో పాల్గొని ఈ ప్రోగ్రామ్ ని దిగ్విజయం చేయాలని చెప్పని అందరూ అనుకుంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నాకు కూడా ఎప్పుడెప్పుడు ఆ ప్రోగ్రామ్ లో పాల్గొనాలి, ఆ పూజల్లో పాల్గొనాలి, మరి అందరితో కలిసి ఎంజాయ్ చేయాలని చెప్పనుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాం రండి.
మీరు ఇక్కడికి రావడానికి గల కారణం?
కార్తీక వనభోజనాలు.
ఇలా అందరూ కలిసిపోవడం మీకు హ్యాపీగా ఉందా?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఈ బిజీ షెడ్యూల్లో ఇలా రావడము అంటే చాలా కష్టము, బట్ మీరు వచ్చారు, మీకు ఎలా ఉంది? మీ ఒపీనియన్ చెప్పండి.
మాకు చాలా బాగుంది. పూజ సాంస్కృతిక కార్యక్రమాలు, భోజనాలు కానీ అంతా చాలా బాగుంది.
ఓకే, ఈ వనభోజనాల గురించి ఒక రెండు మాటల్లో మీరు.
ఈరోజు మార్నింగ్ నుంచి కార్యక్రమాలన్నీ చాలా బాగా జరిగినాయి. ఇక్కడ డెకరేషన్ కూడా వేల రుద్రాక్షలతోటి చేశారు. చాలా బాగుంది అసలు చూడ్డానికి. మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే నర్మదా నది నుంచి శివలింగాన్ని తెచ్చి ఇక్కడ అభిషేకం అవి చేశారు. చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ నుంచి ఇంకా అభిషేకాలని, కార్తీక వనభోజనాలని, కోటి దీపోత్సవం అని చాలా బాగా చేశారు. ఇంతమంది ఆర్యవైశ్యుల్ని ఇక్కడ ఇట్లా సమకూర్చి వీళ్ళు చాలా బాగా చేశారు. తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. మేము లెజెండ్స్లో ఉన్నాము, వాసవి లెజెండ్స్లో అందరము వచ్చాము, లెజెండ్స్ అందరము. సో మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు ఏర్పాటు చేస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది.
సార్ మీ పేరు?
గుడివాడ వేణుగోపాల్.
ఓకే సార్, మీది
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి అనే సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను ఈ కార్యక్రమానికి చెన్నై నుంచి రావడం జరిగింది. kavali arya vaishya sangham వారు నన్ను ఆహ్వానించారు. ప్రధానంగా మాకు ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఉన్న శ్రీ రామకృష్ణ గారు వారు ప్రత్యేకంగా ఆహ్వానించడం వల్ల నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమం చూసేప్పటికి నాకు చాలా ఆనందం కలిగింది. మామూలుగా ఏదో సింపుల్గా జరుగుతుంది అనుకున్నాను. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమాన్ని. ఇక్కడ మరి ఈరోజు అందరూ చాలా అఫీషియల్స్, ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేసి వారు కూడా తన యొక్క అభిప్రాయాల్ని, భావజాలాన్ని చాలా గొప్పగా వారు ఇక్కడ విశదీకరించారు. ఇక ఇది కులపరమైనదైనా కూడా ఇటువంటి జరగడం అనేది ఒక ఆనందదాయకమైనవి. కానీ ఈరోజు ఈ కార్తీక మాసంలో ఈ వనభోజనాలకి ఇక్కడికి నాకు రావడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క నాకు ఈ అవకాశం కల్పించిన కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘంకు, నాకు ఇక్కడ ఆహ్వానించిన, ప్రధానంగా ఆహ్వానించిన ఓరుగంటి రామకృష్ణ గారికి వారికి ప్రధానంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Good evening madam.
Good evening.
Madam, మీ పేరు?
తటవర్తి శిరీష. మన దేవుడి దగ్గర నమస్కారం చేసి నేను పూజ చేస్తే అది ఇంటి వరకు ఉంటుంది. ఆయన సంకల్పం ఏంటి, 10 మందికి పుణ్యం పంచాలనేది. అందుకే ఆ ప్రకృతి కూడా ఆయనకి సహకరించింది. అందరూ హ్యాపీగా పూజ చేసుకున్నారు, చాలా ఆనందంగా భోజనం చేసుకున్నారు, తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఇదంతా సక్సెస్ కావాలంటే ఆ భగవంతుడి దయ లేనిది ఏ ఒక్కటి జరగదు. వర్షం వచ్చింది అనుకోండి, మనం ఎంత డిస్టర్బ్ అయిపోతాం. ఈ ప్రకృతిని కూడా ఆపగలిగాడు ఆయన. అది అన్నిటికీ భగవంతుడే కారణం.
ఇక్కడ కార్తీక వనభోజన మహోత్సవం జరుపుకున్నారు ఇప్పటి వరకు. కావలి thatavarthi ramesh గారు ఏర్పాట్లన్నీ చేశారు. ఆయన ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ కార్తీక దీపోత్సవం, శివుని అర్చించుకోవడం, రుద్రాక్షలతో అభిషేకం అన్నీ జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
ఫుల్ సాటిస్ఫై అయినా మీరు?
ఫుల్ సాటిస్ఫై, చాలా సంతోషంగా ఉంది.
అంటే ఈ కార్యక్రమం గురించి మీ మాటల్లో.
ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య శివభక్తులందరికీ, మనం నర్మదా నదీ తీరానికి వెళ్ళలేం కాబట్టి ఆ భగవంతుడే మన దగ్గరికి వచ్చి మనందరి చేత అభిషేకం చేయించుకున్నందుకు మన జన్మ సార్థకమైనది. ఇంతమందిలో మనందరి చేత అభిషేకం చేయించుకున్న భగవంతుడు, మనం ఎన్నో చోట్లకి వెళ్తూ ఉంటాం, ఎన్ని వేల రూపాయలు టికెట్లు కొన్ని కొన్నా కూడా మన క్యూ లైన్లో నిలబడాలి. కానీ ఇక్కడ భగవంతుడు మనం స్వయంగా మన చేత అభిషేకం చేయించినందుకు భగవంతుడు మనకిచ్చిన సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకున్న ఆర్యవైశ్యులందరికీ భగవంతుడు మనకి అవకాశం కల్పించినందుకు సదా కృతజ్ఞతలు. thatavarthi ramesh గారి ఆధ్వర్యంలో ఇన్ని వేల మందికి ఈరోజు సామూహికంగా వనభోజనాలు జరిగినందుకు ఆయన ఎంతో శ్రమ వచ్చి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఆర్యవైశ్యులందరినీ ఒక చోటకి చేర్చి మనకి కార్తీక వనభోజనాలు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు.
మేడం, ఇక్కడ ఈ ప్రోగ్రాంలో స్పెషల్ ఏమనిపించింది మీకు? ఏమనిపించింది?
ఈ యొక్క రుద్రాక్ష 5 అడుగుల రుద్రాక్షలు శివలింగాన్ని ప్రతిష్ఠించి నర్మదా నది తీరం నుంచి అక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగాన్ని మన కన్నులారా మనం చూసి ఆయనకి స్వయంగా అభిషేకం చేసుకున్నందుకు మనం చాలా పుణ్యాత్ములం.
ఓకే.
ఈ కావలి పట్టణం కనకపట్నంగా ఉండి ఎన్నో ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో thatavarthi ramesh గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ప్రముఖులందరి యొక్క సహాయ సహకారములతో ఇలాంటివి ఎన్నో జరుపుకునేందుకు మన వాసవి మాత అనుగ్రహము మనందరి చేయూతనిస్తే ఇలాంటివి ఎన్నో ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి మన ఊర్లో.
చూసారు కదండి, మరి ఈ రోజు ముంగమూరు తోటల్లో జరిగిన వనభోజనాలు కార్యక్రమాలు ఎలా జరిగాయో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్కి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ముసలి వాళ్ళ దాకా అందరూ కూడా వచ్చారు, అందరూ కూడా ఎంజాయ్ చేశారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జరిగిన కార్యక్రమాలు ఏవి కూడా మిస్ అవ్వలేదు. నార్మల్గా గంట, 2 గంటలు, 3 గంటలు ఉండడానికే జనాలు అల్లాడిపోతూ ఉంటారు. అలాంటిది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇక్కడ ప్రజలందరినీ కూడా కట్టుదిట్టం చేశారు అని అంటే అది కేవలం ఈ రోజు ఆ శివయ్య దయ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివయ్యకి జరిగిన పూజలు అలాంటివి, ఇక్కడ ఏర్పాటు చేసిన అల్పాహార విందులు కానివ్వండి, లేదంటే పానీయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి కావలి జనాన్ని కూడా ఇక్కడ ఉండి ఆకట్టుకునే విధంగా పూజల్లో పాల్గొని దానిని విజయవంతం చేసుకునే విధంగా కూడా జరిగాయి.